యేసు ప్రభుల వారు కూడా యూదుల్లో ఎంతమందిని బాగు చేసిండు చెప్పండి? ఎంతమంది గుడ్డివారి కళ్ళు వచ్చినాయి, కుంటివారు నడిచినట్లుంది, మోగవారు మాట్లాడినట్లుంది, చనిపోయిన వారు తిరిగి లేపబడినట్లుంది. ఎంతోమందిని బాగు చేసిన యేసయ్యను ఎందుకని యూదులు శిక్షించాలనుకున్నారు? ఈరోజు ఈ మందిరాలు ఏర్పాటు చేసి దైవజనుడు ఏర్పాటై ఈరోజు ఈ సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎంతోమంది జీవితాలు బాగుపడుతున్నాయి, ఎన్నో కుటుంబాలు కట్టబడుతున్నాయి, ఎంతోమంది బిడల భవిష్యత్తు క్షేమకరంగా ఉంటుంది, ఎంతోమంది పాపాన్ని విడిచిపెడుతున్నారు, త్రాగుని విడిచిపెడుతున్నారు, జూదాన్ని విడిచిపెడుతున్నారు, జీవితాలు కట్టుకుంటున్నారు. మరి ఎందుకని యేసు ప్రభుల వారంటే ఇష్టం లేదు? నా దేవుని బిడ్డలారా, మనిషి యొక్క పాప ఆశలు దేవుడు వద్దంటున్నాడు అని ఆ పాపానికి బానిసైన మనిషి మాకు యేసయ్యే వద్దనుకుంటున్నాడు. యేసు ప్రభులు వారిని నమ్మంది ఏ ఒక్క దేశమో కులమో మతమో కాదు, ఈ లోకమే యేసయ్య మాకు వద్దన్నది. యేసు ప్రభులు వారి గురించి రాయబడిన మాట అదే, లోకములోనికి వెలుగు వచ్చెను, లోకము ఆ వెలుగుని మాకొద్దు అంటుంది. పాపం చేసేవారు చీకటి వెతుక్కుంటారు, పాపం చేసేవారు వెలుగుని ఇష్టపడరు. కాబట్టి యేసయ్య వెలుగు గనుక ఆ వెలుగు ఈ ప్రజలకు ఇష్టం లేదు. ఈరోజు నా దేవుని బిడ్డర, ప్రభు అంటాడు, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. అందరూ పాపం చేసిన వారిని ప్రభు చెప్తున్నాడు. అందరిలో ఏదో కొంత, ఎంతో కొంత ఖచ్చితంగా పాపం ఉంది. ఏదో ఒక పాపము బైబిల్ గ్రంథంలో రాయబడిన అనేక పాపాల్లో ఏదో ఒక పాపం ప్రతి మనిషిలో ఉంది. ఆ పాపము ద్వారా వారు చీకటిలోకి వెళ్ళిపోతున్నారు. పాపం చేయు వారందరూ చీకటిలోకి వెళ్ళిపోతారు. ఆ చీకటిలోకి వెళ్ళిపోయే వారిని వెలిగించాలని యేసు ప్రభులు వారి లోకానికి వచ్చింది. లేరా కొంతమందిని యేసు ప్రభులు వారు వెలిగించలేదా? నిజంగా ఇప్పుడు సాక్ష్యాలు మనం వింటున్నాం, మనం కళ్ళారా చూస్తున్నాం. ఇప్పుడు వారినే కాదు, అనేక మందిని చీకట్లో ఉన్న వారిని యేసు ప్రభులు వారు వెలిగించినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. మొట్టమొదటిగా సమరయ స్త్రీ. ఈమె ఎవరు? ఒకప్పుడు చీకట్లో బ్రతికిన స్త్రీ కదా, అపవిత్రమైన బ్రతుకు బ్రతికిన స్త్రీ కదా, ఆమె జీవితం ఒక చీకటి కదా. ఎందుకంటే ఆమె బ్రతుకంతా చీకట్లోనే గడుపుతుంది. ఆమె జీవితం అంతా చీకటి జీవితం, విలువలేని జీవితం. ఆమె ఇప్పుడు వెలుగులోకి రావాలి అంటే రాగలదా? నేనేం చెప్తున్నానంటే, ఎవరినైనా కానీ బలవంతంగా మనము మార్చలేము. అలా మార్చగలిగితే మీ బిడ్డల్ని మీరు మార్చుకోగలరు, మీ భర్తని మీరు మార్చుకోగలరు, మీ భార్యని మీరు మార్చుకోగలరు, మీ అన్నదమ్ముల్ని బంధుమిత్రులను మీరు మార్చుకోగలరు. ఒక వ్యక్తి మనసు మార్చడం మరొక వ్యక్తికి తరం కాదు. ఒక రోగం వస్తే మనం నయం చేపించగలమేమో కానీ మనసును మార్చడం అంత ఈజీ కాదు. బైబిల్ చెప్తే దీని గురించి, హృదయము ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు అని.
కాబట్టి మనిషి హృదయము ఎవరు గ్రహించలేరు, మరొకరు గ్రహించలేరు, మరొకరు మార్చలేరు. ఒకవేళ ఎవరినైనా మార్చాలి అని అనుకుంటే అది నా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ద్వారా మాత్రమే జరుగుతుంది. ఈనాడు ప్రపంచంలో అనేక మంది మార్పు చెందినారు అంటే ఈయన దగ్గరే.